ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతుంది సమస్య అనే బాధ అధికంగా ఉంటుంది. ఏమి చేయలేకపోయినా నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. నిరుత్సాహాన్ని విడనాడండి. ఓర్పుతో సహనంతో ప్రతి పని కూడా మీరు చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. సమయం చాలా బాగుంది, గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. కానీ ఇబ్బందులు అనేవి సహజంగా మానవ జీవితం ఎలాంటి సమస్యలు వస్తాయి. వచ్చినా కూడా భయపడకుండా ఎదురే ఎదురు ఎదురుగా ఎదురు నిలబడినట్లయితే అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా ఉన్న వాడికి గురుబలం బాగుంటుంది. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది భయం కూడా ఉంటుంది. దీనికి భయపడకండి. వివాహ ప్రయత్నాలు చేయండి. చేసినట్టు వివాహానికి ఆస్కారం ఉంది. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. శనికి శనేశ్వర ఈశ్వర ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.